హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో చాలా త్వరగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే సింపుల్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. వీటిని త్వరగా చేసుకోవడమే కాదండి, క్రిస్పీగా ఉండి చాలా బాగుంటాయి. పిల్లలు ఆకలిగా ఉందన్నా లేదా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏవైనా స్నాక్స్ తొందరగా చేసి పెట్టాలి అన్నప్పుడు 2 బంగాళాదుంపలతో ఇలా స్నాక్స్ చేసి ఇవ్వండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి సింపుల్గా మరింత టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఆలూ బైట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ఆలూ బైట్స్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ మీడియం సైజ్ బంగాళాదుంపలను రెండింటిని తీసుకొని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించి తీసుకున్నాను. బంగాళాదుంపల పైనున్న పొట్టు మొత్తం తీసేశాక స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బంగాళాదుంపలు గడ్డలు అనేవి అస్సలు ఉండకూడదండి, పేస్ట్ లాగా అయిపోవాలి. మీ దగ్గర ఈ విధంగా బంగాళాదుంపలను స్మాష్ చేసుకోవడానికి స్మాషర్ లేదు అంటే కొబ్బరి తురుముకునే తురుమరు ఉంటుంది కదండి, ఆ తురుమరు తీసుకొని బంగాళాదుంపల్ని నీట్గా తురుముకొని తీసుకోండి. ఇలా బంగాళాదుంపలు రెండూ కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా బంగాళాదుంపల్లో ఎక్కడా కూడా గడ్డలు లేకుండా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపును కూడా వేసి ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా బంగాళాదుంపలో కలిసేలాగా మిక్స్ చేయాలి. అయితే ఇలా కార్న్ఫ్లోర్ బంగాళాదుంపలో మిక్స్ చేస్తున్నప్పుడు నీళ్ళు వేసి మిక్స్ చేయకూడదండి. నీళ్లు వేయకుండానే బంగాళాదుంపలో ఉన్న తడితోనే మనకు ముద్దగా వచ్చేస్తుంది. ఇలా కార్న్ఫ్లోర్ మొత్తం బంగాళాదుంపలో కలిసిన తర్వాత కొద్దిగా నూనె కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత ఈ ముద్దలో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ మరీ పెద్దవిగా లేకుండా గులాబ్ జాముల కంటే కొంచెం పెద్ద సైజులో ఉండేలాగా ప్రిపేర్ చేసి తీసుకోండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా బాల్స్ లాగా చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియంగా కాగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత మీరు ప్రిపేర్ చేసుకున్న ఆలూ బైట్స్ అన్నీ కూడా ఆయిల్లోకి తీసుకోండి. ఇలా ఆలూ బైట్స్ ఆయిల్లోకి తీసుకున్నప్పుడు స్టవ్ని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో పెట్టి కానీ ప్రిపేర్ చేయకూడదండి. అలాగే ఆయిల్ కూడా ఓవర్ హీట్ ఉన్నప్పుడు ఈ ఆలూ బైట్స్ని మనం ఆయిల్లోకి తీసుకోకూడదు. అలా చేసామంటే పైన ఎర్రగా వచ్చేస్తాయి కానీ లోపల వరకు కుక్ అవ్వవు. స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాలు అలాగే గరిటెతో కదపకుండా వదిలేసామంటే ఇలా 2 నిమిషాలకు పైకి పొంగుతూ వస్తాయి. ఇలా బైట్స్ అన్నీ కూడా పొంగి పైకి తేలిన తర్వాత జాలి గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ముదురు గోల్డ్ కలర్కి అయితే వస్తాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగానే మొత్తం ఆలు బైట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తున్నాయి కదండి. క్రిస్పీ క్రిస్పీగా ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టకుండా చాలా చాలా బాగుంటాయి. మరి సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసిన ఆలు బైట్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా ఆలు బైట్స్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.